అధికారంలోకి వచ్చిన 10 నెలలలోనే సాంఘిక సంక్షేమ వసతి గృహాల అభివృద్ధి కోసం 340 కోట్ల రూపాయలు మంజూరు చేశామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోల బాలవీరాంజనేయ స్వామి అన్నారు. గ్రేటర్ విశాఖ madhurawada లో గల 3 సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాలను ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు, రెవెన్యూ, సాంఘిక సంక్షేమ అధికారులతో కలిసి ఆయన సందర్శించారు. గృహాల సౌకర్యాలను, భవనాల స్థితిగతులను హాస్టల్ వార్డెన్లను అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లో వసతి సౌకర్యాలు స్వయంగా పరిశీలించారు. హాస్టల్కు ఆనుకునున్న సాంఘిక సంక్షేమ శాఖ విలువైన భూములను అన్యాక్రాంతం కాకుండా చుట్టూ ప్రహరీ గోడ, కంచె నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ madhurawada లో 2 వసతి గృహాల పునరుద్ధీకరణకు వేర్వేరుగా 31 లక్షలు, 29 లక్షలు మంజూరు చేశామన్నారు. ప్రక్కనే ఉన్న మూడవ వసతి గృహం పూర్తిగా పాడుబడి ఉంది. దీనిపై భవిష్యత్ గృహాల నిర్మాణం కోసం స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సూచనతో సందర్శించటం జరిగింది అన్నారు. దీనికి కూడా అవసరం మేర నిధులు అందించి పునః నిర్మిస్తామన్నారు. నగరంలో ప్రభుత్వ డిఎస్సి శిక్షణ శిబిరాన్ని సందర్శించి మరింత సౌకర్యాలను అందించే విధంగా అధికారులకు సూచనలు చేశామని అన్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుండి వసతి గృహాలకు నాణ్యమైన బియ్యం అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని తెలిపారు. ఈ పర్యటనలో RDO Sangeet Mathur, urban tahsildar Ramesh, assistant social welfare officer ASWO G Ramadevi తదితరులు పాల్గొన్నారు.
మీదే ఊరు? వాడారు. ఏ బాబు, ఏం చదువుతున్నారు మీరు?
Sir. Degree second year sir. BA second year.
దీంతో బయట పడుకున్నారే?
అంటే ప్రిపేర్ అవుతున్నాను.
దేనికి ప్రిపేర్ అవుతున్నారు ఎగ్జామ్స్కి?
Semester.
కిటికీలో డోర్స్ లేవా?
నేను ప్రిపేర్ అవుతాను. అన్ని
నేను వాళ్ళు అడుగుతున్నాను. ఏ డిగ్రీ
ఎక్కడ ఏ కాలేజ్? కృష్ణ కాలేజ్ మధ్యలో.
తమ్ముడు? డిగ్రీ అంటే బిఏ, బీకామ్, బిఎస్సి రకరకాలు ఉంటాయి.
BBA last year.
BA
Sir 4-5 సంవత్సరాల నుంచి కిటికీలకి డోర్స్, కిటికీ తలుపులు లేవు సార్.
ఇప్పుడు రిపేర్ డబ్బులు ఇచ్చారు, 21 లక్షలు ఇచ్చాము, ఏం చేస్తున్నారు ఇక్కడ? అవతల బిల్డింగ్ 31 లక్షలు ఇచ్చాము, చేస్తున్నాం. ఆ చివరి పాడుపడి ఉంది, దాని కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి ఇవ్వబోతున్నాం. రేపు 3 ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి, చూద్దామంటే నేను సడన్గా వచ్చాను, చూసిపోదాం. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఈ సాంఘిక సంక్షేమ సంస్థకు సంబంధించి 3 hostels ఉంటే ఒకటి ఎలాబరేట్ కండిషన్లో ఉందని చెప్పేసి, అదేవిధంగా ప్రీ మెట్రిక్ బాయ్స్కి ఒక 31 ల్యాక్స్, ఈ పోస్ట్ మెట్రిక్ బాయ్స్కి ఒక 29 ల్యాక్స్ రెనోవేషన్ అండ్ రిపేర్స్ కోసం ఇవ్వడం కూడా జరిగింది, 52 లక్షలు.
దీంతో పాటు పైన కొంచెం ఖాళీ స్ట్రక్చర్ ఉంది, ఏమన్నా చేయాలని చెప్పి చాలా కాలం చెప్తా ఉన్నారు. ఒకసారి విజిట్ చేద్దామని రావడం జరిగిందండి. దీంతో పాటుగా ఆ పక్కన డైలాగ్ ఉన్న కండిషన్లో కూడా ఉన్నటువంటి హాస్టల్లో కూడా కొత్త బిల్డింగ్ నిర్మించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ డిమాండ్ కూడా ఉందని చెప్పేసి చెప్తాను. ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాసరావు గారితో కూడా డిస్కస్ చేసి దీనికి అభివృద్ధికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రిపేర్మెంట్స్ కూడా పూర్తి స్థాయిలో కొత్తదనం వచ్చే విధంగా రీకన్స్ట్రక్షన్, రిపేర్స్ వర్క్ చేయమని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. అవసరమైతే ఇంకా కొంచెం నిధులైనా ఇచ్చి పూర్తి స్థాయిలో రిపేర్లు చేసే విధంగా చర్యలు తీసుకుంటారు. దీంతోపాటు వాళ్ళ డిఎస్సి కూడా ఫ్రీ డిఎస్సి ఇస్తున్నాం ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి. సీతమ్మ పోయింది ద్వారకా నగర్లో జరుగుతున్నటువంటి మన ప్రభుత్వం చేసినటువంటి డిఎస్సి కోచింగ్ సెంటర్ కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళకి మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. విద్యార్థులు కూడా మంచిగా వాళ్ళ ఇస్తున్నటువంటి కంటెంట్, సబ్జెక్ట్స్ లోపాలు ఒకటి రెండు లోపాలు కూడా గమనించడం జరిగింది. అవన్నీ కూడా సరిదిద్దుకోవడం. మా ఎమ్మెల్సీ గారు కూడా ఇంతకుముందు ఫ్యాకల్టీగా ఉన్నారు కాబట్టి వారిని కూడా విజిట్ చేసి టైం టు టైం అక్కడ ఏమైనా ఉంటే సలహాలు ఇచ్చి ఎక్కువ మంది విద్యార్థులు డిఎస్సిలో సెలెక్ట్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. పేద విద్యార్థుల యొక్క సంక్షేమం పట్ల, వారి యొక్క ఉపాధి పట్ల ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితో ఉన్నారు. పేదరికం లేని సమాజం చూడాలని లక్ష్యంతో P4 విధానాన్ని కూడా ముఖ్యమంత్రి గారు నా ఉగాది నుంచి నాంది పలికాని కూడా సందర్భంగా మీకు తెలియజేస్తాను.
సార్, సుమారు ఎంత రిలీజ్ అంటే ఫండ్స్ ఎంత రిలీజ్ చేస్తున్నారు?
ఆల్రెడీ రిలీజ్ చేసామండి. దీనికి 21 లక్షలు, అవతల పక్కన ఉంటున్న హాస్టల్ 31 లక్షలు, మొత్తం 52 లక్షలు ఇక్కడ రిలీజ్ చేసాం. ఒక్కొక్క జిల్లాకి మేము స్టేట్ మొత్తం 143 క్రోర్స్ రిలీజ్ చేసాం. స్టేట్లో ఈ 10 నెలల్లో మేము 101 కోట్లతో 29 హాస్టల్ కొత్త నిర్మాణాలు చర్యలు చేపట్టాం. రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల పాఠశాలలోకి, అదేవిధంగా hostels లో స్వచ్ఛంద్ర కార్పొరేషన్ టాయిలెట్ నిర్మాణం 58 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. నేను చెప్పిన మొత్తం అమౌంట్ తీసుకోవడానికి సుమారుగా నీకు 300 కోట్లు ఇదే పెట్టాం. ఇది కాకుండా రెసిడెన్షియల్ స్కూల్లో కూడా ఇంకో 40 కోట్లు పెట్టాం. 10 నెలల్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీల సంక్షేమానికి దగ్గర దగ్గరగా 340 కోట్ల రూపాయలు ఈ హాస్టల్ బిల్డింగ్స్, రెనోవేషన్స్, అదేవిధంగా టాయిలెట్స్, న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మేము చేయడం జరిగిందండి. ఇదే మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి నాణ్యమైన బియ్యం కూడా హాస్టల్ విద్యార్థులకు అందించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి, తర్వాత మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు, మా అందరూ కూడా నిర్ణయాలు తీసుకున్నారు.
ఇప్పుడు
కూడా దృష్టి తీసుకొచ్చారు. నేను ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడాను. ఎందుకంటే ఓపెన్ చేసి డిస్మాండిల్ చేసిన తర్వాత ఏమవుతుందంటే ఆక్రమణలకు కూడా గురయ్యే పరిస్థితి వస్తుంది. ఇది వాల్యుబుల్ సైట్. ముందు కూడా కొంత ఖాళీ స్థలం ఉంది.
అది పార్క్.
అది ఎమ్మెల్యే గారు ఏదంటే అది నేను వస్తా సడన్గా ఈ ఒక్క విజిటే కదని చెప్పి వారు కూడా వస్తారంటే వదిలేని నేను చూసి వస్తానని చెప్పేసి మరి ఇప్పుడు మేము కూర్చుంటున్నాం, మీటింగ్ వేరే మీటింగ్ ఉంది. ఎందుకంటే నేను ఇలా డిస్కస్ చేస్తాను. అది లోకల్గా అవసరం ప్రకారం ఎస్సీల కోసం వీలైతే పిల్లలకి దీనికి అవసరం, వాళ్ళైతే పిల్లల కోసం ఇక్కడ పార్కుంటే వాళ్ళే వచ్చి కూర్చుంటారు సాయంత్రం కూడా ఏదో డెవలప్ చేసేదానికి చేద్దామని.
ఇది చాలా వాల్యుబుల్ సార్. ఇది సర్వే నెంబర్ 37లో ఉంది సార్. 34లో పార్క్ ఉంది. పార్క్ మొత్తం అన్యాక్రాంతం అయిపోయింది సార్.
పార్క్ అంటే అదేనా?
సార్ ఎదురుగా పార్క్ అండి,
ఒకప్పుడు పార్క్ అది.
సార్.
అది పార్క్ అండి, ఇప్పుడు కూడా పార్క్ అండి.
సార్ ఇప్పుడు పార్కే సార్.
దాన్ని కొన్ని డిస్ప్యూట్స్ క్రియేట్ చేసి వాటిని అలాగా
మీరు ఇప్పుడు బయటకు వచ్చినప్పుడు మీకు అక్కడ చూపిస్తాం సార్. పూర్తిగా అన్యాక్రాంతం అయిపోయింది సార్. కనీసం కంచె అయినా వేసి దాన్ని రక్షించాల్సిన బాధ్యత మీకు ఉంది సార్.
నేను అదే ఇప్పుడు డిపార్ట్మెంట్ సైట్ అంటున్నారు.
ఇమీడియట్గా చేసి
నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడతాను.
అలాగే
వాస్తవం ఏంటంటే నేను ఓన్లీ అది పాడైంది, పైన ఇన్కంప్లీట్ ఉంది కదా, చూద్దాం. ఈరోజు నేను నా షెడ్యూల్లో
ఇది హాస్టల్ పరిస్థితి
కోచింగ్ సెంటర్ ఉంది, వేరే ఒకసారి ఇక్కడ దగ్గరే కదా ఒక అరగంట చూసేద్దామని వచ్చారండి. నేను పూర్తిగా మన మాజీ మంత్రి గారితో మాట్లాడేసి డెవలప్మెంట్ చేసుకుని అక్కడ కూడా వీలైనంత వరకు కూడా నేను కొత్త హాస్టల్ కూడా నిర్మాణం చేస్తాను. ఎందుకంటే చుట్టుపక్కల పొటెన్షియాలిటీ ఉంది, ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి.
పూర్తిగా స్లమ్ ఏరియా సార్. ఎక్కడెక్కడి నుంచో డంపింగ్ యార్డ్ నుంచి చెత్తలు తీసుకొచ్చి పూర్తిగా చుట్టుపక్కల ఉన్న పాత హాస్టల్ నుంచి, ప్రైవేట్ హాస్టల్ నుంచి చెత్తలు తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి చేపల చెరువులు తరగిస్తున్నారు సార్.
పైకి ఎత్తండి.
అది 2-3 రోజులు ఇదే రోడ్ల మీద ఉంటాయి సార్. పిల్లలకి చాలా సఫర్ అవుతున్నారు సార్.
దుర్వాసన వచ్చే ఇబ్బందులు కూడా పడుతున్నాయండి. వార్డెన్స్కి చూస్తున్నారు, చెప్తున్నారు, కానీ వాళ్ళు గట్టిగా మాట్లాడలేదు,
ఎన్నో
అంటే శక్తి సరిపోదులేండి చిన్న.
సరిపోవట్లేదండి. అదండి
ఇప్పుడు మీరు తమరు బయటకు వచ్చినా ఆల్రెడీ 7-8 బళ్ళు ఉన్నాయి సార్. ఎంత నరకం అనుభవిస్తున్నారో పిల్లలు అది మాకు తెలుసు సార్.
నేను వీలైనంత వరకు
కానీ మీ దృష్టికి అది రావాలని మేము చెప్తున్నాం సార్. అది కూడా మీకు సమస్య
సార్ మెయిన్ పార్కు పరిరక్షించాలి సార్.
నేను ఒకసారి మన ఎమ్మెల్యే గారితో, కలెక్టర్ గారు,
సార్. 37 సార్ సర్వే నెంబరు. అది పూర్తిగా సాంఘిక సంక్షేమ శాఖ సార్.
లేదా నాకు లొకేషన్ అర్థమైంది కదా చెప్తాను,
తమరు కూడా ఒకసారి చూడండి.
నేను మాట్లాడతాను.